అందరికీ నమస్కారం. నేటి విజయనగరం వార్తలకు స్వాగతం. ఈనాడు పత్రికలో అడుగుకో పగులు, ఆపదలో రోగులు, పాడైన పడకలు, పెచ్చులూడిన గోడలు, పగులుతో భయం గొలిపే గదులు. ఇది సాలూరు మండలం తోనం సమీపంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దుస్థితి. విద్యుత్తు సమస్య ఉండదు, మంత్రి కొండపల్లి. విజయనగరం పట్టణం. గత ప్రభుత్వం విద్యుత్ వ్యవస్థ నిర్వీర్యం చేసిందని, నగరంలోని సోనియానగర్లో ఉన్న టిడ్కో ఇళ్లకు సంబంధించి 5.20 కోట్ల వ్యయంతో ఏర్పాటు చేసిన 33/11 కేవీ విద్యుత్ ఉప కేంద్రాన్ని ఎమ్మెల్యే అదితి గజపతిరాజుతో కలిసి శుక్రవారం ప్రారంభించారు. కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తరలించాలి. జిల్లాలో తూనిక కేంద్రాలకు త్వరితగతిన ధాన్యం పంపించాలని జిల్లా వ్యవసాయాధికారి రామారావు రైతులను కోరారు. భీమసింగిలో మొక్కజొన్న పంటను పరిశీలించారు. జిల్లాలో నెల రోజుల్లోపు పంట పరిహారం రాదని తెలిపారు. బుచ్చిరాజుపేటలో బస్సు బోల్తా, ప్రయాణికులు సురక్షితం. శిక్షణకు దరఖాస్తులు ఆహ్వానం. శిక్షణ తీసుకోండి, కొలువుకు మార్గం వేసుకోండి అనే నినాదంతో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ యువతకు పలు రంగాల్లో శిక్షణ నైపుణ్యాలు ఇస్తోంది. విజయనగరంలోని స్కిల్ హబ్ కోఆర్డినేటర్ ధనలక్ష్మి అన్నారు. శుక్రవారం ఆమె న్యూస్ స్టడీతో మాట్లాడారు. అసిస్టెంట్ సర్వేయర్, ఫీల్డ్ టెక్నీషియన్ తదితర విభాగాల్లో 15 నుంచి 45 ఏళ్ల వయసు గల స్త్రీ పురుషులకు తర్ఫీదిస్తామని చెప్పారు. పోక్సో కేసు నిందితుడికి కఠిన కారాగార శిక్ష. 6 నెలల పసికందుపై లైంగిక దాడికి పాల్పడిన మానవ మృగానికి పోక్సో న్యాయస్థానం కఠిన కారాగార శిక్ష విధించింది అని ఎస్పీ వకుల్ జిందాల్ గారు అన్నారు. రామభద్రపురం మండలంలోని ఒక గ్రామానికి చెందిన బి ఎరుకన్న దొర, 40 సంవత్సరాలు, గత ఏడాది జూలై 13 ఉయ్యాల్లో నిద్రిస్తున్న వరుస కుమార్తె అయ్యే పసికందుపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. బాధిత కుటుంబం ఫిర్యాదు మేరకు పోలీసులు అదే రోజు పోక్సో కేసు నమోదు చేశారు. నేరం రుజువు అవడంతో కోర్టులో 25 ఏళ్ల కఠిన కారాగార శిక్ష, 5,000 రూపాయల జరిమానా విధిస్తూ విజయనగరం పోక్సో కోర్టు ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి కె నాగమణి శుక్రవారం తీర్పునిచ్చారని ఎస్పీ వెల్లడించారు. ఇకనైనా పనులు జరిగేనా? 15వ ఆర్థిక సంఘ నిధులపై దృష్టి. విజయనగరం నగరపాలక సంస్థలో 15వ ఆర్థిక సంఘ నిధులతో 3 ఏళ్ల క్రితం ప్రతిపాదించిన పనులు నేటికి పూర్తి కాని పరిస్థితి నెలకొంది. నగరాభివృద్ధి ధ్యేయంగా ముందడుగు. అత్యవసర సమావేశంలో 8 అంశాలకు ఆమోదం. మాట్లాడుతున్న కమిషనర్ నల్లనయ్య. చిత్రంలో మేయర్ విజయలక్ష్మి తదితరులు. అందరి సహకారంతో నగరాభివృద్ధి ధ్యేయంగా ముందడుగు వేస్తున్నామని మేయర్ వెంపడాపు విజయలక్ష్మి అన్నారు. శుక్రవారం ఆమె అధ్యక్షతన విజయనగరం నగరపాలక సంస్థ పాలక వర్గ అత్యవసర సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అజెండాలో పొందుపరిచిన 8 అంశాలను ఆమోదించారు.
సావిత్రిబాయి సేవలు స్ఫూర్తిదాయకం. విజయనగరం ఉడా కాలనీ, కంటోన్మెంటు, శృంగవరపుకోట, కొత్త వలస, లక్కవరపుకోట, వేపాడ తదితర మండలాల్లో నివాళులర్పిస్తున్న బీసీ సంఘ నాయకులు. న్యాయవాదుల నిరసన. అనంతపురంలో సీనియర్ న్యాయవాది మృతికి కారణమైన ఎస్ఐసిఎల్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ స్థానిక జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఎదుట న్యాయవాదుల సంఘం సభ్యులు శుక్రవారం నిరసన వ్యక్తం చేశారు. పోలీస్ స్టేషన్లో సివిల్ కేసుల పంచాయతీలు అరికట్టాలని, మృతుని కుటుంబానికి 5 కోట్ల పరిహారం చెల్లించాలని నినాదాలు చేశారు. ఇవండి విజయనగరం వార్తలు. మరో వార్త ఈనాడులో, నాకు అద్దాల మేడ లేదు మోదీ, 10 లక్షల సూట్ల మాట ఏమిటి కేజ్రీవాల్. ఇవి ఈనాడులో ఈరోజు వార్తలన్నీ. మరొక పేపర్ చూద్దాం. ఏంటిది? ప్రజాశక్తి. సావిత్రిబాయి పూలే జీవితం స్ఫూర్తిదాయకం, పలు చోట్ల జయంతి ఉత్సవాలు. 6 నుంచి మెడికల్ పెన్షనర్ల రీవెరిఫికేషన్. రోడ్ల మరమ్మతులకు 3.32 కోట్లు, R&B DE Ravisekhar. Surya Ghar ప్రాధాన్యతను అందరికీ తెలపండి. అంబేద్కర్ రాజ్యాంగమే దేశానికి అవసరం. ఉద్యోగుల రాష్ట్ర బీమా మందులు లేవమ్మా. సహారా బాధితులకి న్యాయం చేయాలి, లేకుంటే దేశవ్యాప్త ఉద్యమం. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు తమ్మినేని సూర్యనారాయణ. సహారా ఇండియా ఖాతాదారులకు, ఏజెంట్లకు కేంద్ర ప్రభుత్వం న్యాయం చేయాలని, లేకుంటే దేశవ్యాప్త ఉద్యమం చేపడతామని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు తమ్మినేని సూర్యనారాయణ గారు హెచ్చరించారు. మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట, మంత్రి శ్రీనివాస్. సోనియా నగర్ సబ్ స్టేషన్ ప్రారంభం. పర్యాటక అభివృద్ధిలో తొలి అడుగు, తాటిపూడిలో బోటింగ్ ప్రారంభోత్సవంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్. రవాణా రంగ రక్షణకు మార్చిలో చెలో పార్లమెంటు, AARTWF జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మయ్య. శాస్త్రీయ దృక్పథానికి దోహదం, సైన్స్ ఫేర్ ప్రారంభంలో ఆర్జేడీ విజయభాస్కర్. మారిక రోడ్డు పనులు ప్రారంభం. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ధర్నా. మున్సిపల్ ఇంజనీరింగ్ నాన్ పిహెచ్సి కార్మికులందరికీ పారిశుద్ధ్య కార్మికులతో సమానంగా బేసిక్ వేతనం 21,000, టెక్నికల్ వేతనం 24,500 చెల్లించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా శుక్రవారం స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద AP municipal workers and employees union ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ఇవి ప్రజాశక్తిలో వచ్చినటువంటి ప్రధానమైన వార్తలండి. ఇప్పుడు సాక్షి పత్రిక చూద్దాం.
వేట నిషేధ భృతికి మంగళం. 6 నెలల తర్వాత మత్స్యకార భరోసాపై తూచ్ అన్న కూటమి ప్రభుత్వం. వరుస తుఫాన్లు, ఆటుపోట్లతో జీవనానికి మత్స్యకారులు కటకట. సాయం అందకపోవడంతో మత్స్యకార కుటుంబాల ఆందోళన. ఉచితంగా లైఫ్ సర్టిఫికేట్స్ రాష్ట్ర ప్రభుత్వ పింఛన్దారుల సంఘం. ఉన్నత లక్ష్యంతో భవిత బంగారం. జేసీ సేతు మాధవన్ గారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలు ఏర్పరచుకుని వాటిని సాధించే దిశగా చదువు సాగిస్తే భవిష్యత్తు బంగారం అవుతుందని జిల్లా జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్ అన్నారు. ప్రజా వ్యతిరేక పాలన, ప్రజలు మోయలేనంతగా విద్యుత్ ఛార్జీలు, అమలు కాని సంక్షేమ పథకాలు, భరోసా లేని సాగు, పరిశ్రమల మొత్తం ఉపాధి కోల్పోతున్న కార్మిక కుటుంబాలు. కూటమి ప్రభుత్వ తీరును దుయ్యబట్టిన మాజీ ఎంపీ బెల్లాన, మాజీ ఎమ్మెల్యే బొత్స. పల్లె పండగ పనులు దండగ. నిరుద్యోగులకు జలక్కు. నోటిఫికేషన్ ఇచ్చినా భర్తీ చేయని పోస్టులు. ఇతర జిల్లాలకు చెందిన ఉద్యోగ నియామకం. దిక్కు తోచని స్థితిలో దరఖాస్తుదారులు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యాలయం. జాబు రావాలంటే బాబు రావాలి. జాబు వచ్చే వరకు నిరుద్యోగ భృతిగా నెలకు 3000 చెల్లిస్తామంటూ టీడీపీ కూటమి నేతలు ఊదరగొట్టాయి. ఎన్నికల సమయంలో ఓట్లు దండుకున్నారు. తీరా అధికారంలోకి వచ్చాక ఓవైపు నిరుద్యోగులకు మొండి చేయి చూపగా, మరోవైపు ఇచ్చిన నోటిఫికేషన్ మేరకు పోస్టులు భర్తీ చేయకుండా నిరుద్యోగులను ఉసూరు మనిపిస్తున్నారు. తమ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక నిరుద్యోగ అభ్యర్థులు ఆవేదన చెందుతున్నారు. కూటమి సర్కారు నిరుద్యోగులకు గట్టి జలక్కిచ్చిందంటూ గగ్గోలు పెడుతున్నారు. గత ఏడాది సెప్టెంబర్లో డీసీపీఓ పోస్టుకు నోటిఫికేషన్. గత ఏడాది సెప్టెంబర్ నెలలో జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖల పరిధిలో ఉన్న జిల్లా బాలల సంరక్షణ విభాగం బాలల సంరక్షణ అధికారి పోస్టుతో పాటు శిశుగృహ చిల్డ్రన్ హోంలో పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. 23,000 పోస్టులకు 640 మంది దరఖాస్తు చేసుకున్నారు. 23 పోస్టులకు 640 మంది దరఖాస్తు చేసుకున్నారు. తీరా పోస్టులు భర్తీ చేయకుండా జిల్లా బాలల సంరక్షణ అధికారిగా విశాఖపట్నం జిల్లాలో పనిచేస్తున్న ఓ ఉద్యోగిని నియమించారు. పింఛన్ వంచన. కొత్త పింఛన్ల కోసం లబ్ధిదారులు ఎదురుచూపు. వితంతువుల, దివ్యాంగుల, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు తప్పని ఇబ్బందులు. గత 8 నెలలుగా పింఛన్ మంజూరు చేయని కూటమి ప్రభుత్వం. జిల్లా వ్యాప్తంగా 8,600కు పైగా దరఖాస్తులు. ఇటీవల సదరం కేంద్రాల నిలుపుదల, అడ్రస్ లేని 50 ఇళ్లకే పింఛన్ పథకం, బిత్తరపోతున్న లబ్ధిదారులు. స్పౌజ్ కోటాలో కేవలం 292 పింఛన్లు మాత్రమే మంజూరు చేశారు. 6 నుంచి medical pensioner verification. Collector doctor BR Ambedkar గారు. పోలీసు సిబ్బంది సంక్షేమానికి ప్రాధాన్యం. ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి గారు. పోక్సో కేసులో ముద్దాయికి 25 ఏళ్ల జైలు. నీతి ఆయోగ్ అభివృద్ధి పనులు వేగవంతం.
నాడు జోరు నేడు బేజారు. పడకేసిన ఇళ్ల నిర్మాణాలు, నెరవేరని పేదల సొంతింటి కల, స్థలాలు విక్రయిస్తున్న లబ్ధిదారులు, చోద్యం చూస్తున్న అధికారులు. ప్రజా సమస్యలపై గళం విప్పండి ఎమ్మెల్సీ డాక్టర్ పెనుమత్స. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యలపై గళం విప్పాలని ఎమ్మెల్యే డాక్టర్ పెనుమత్స సురేష్ బాబు సూచించారు. అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేద్దాం. ప్రజా విజయం పార్టీ వ్యవస్థాపకుడు షణ్ముఖరావు. సూర్యఘర్పై అవగాహన పెంపొందించండి. Corporation commissioner Nallanayya. ఇవండి నేటి ప్రధాన వార్తలు. మరలా రేపటి వార్తల్లో కలుసుకుందాం. సెలవు.